పృథుశక్తిన్ గజమా జలగ్రహముతో పెకేండ్లు పోరాడి సంసిధిలంబైతన లావు వైరి బలము చింతించి మిథ్యామనోరథమింకేటికి దీని గెల్వ సరిపోరం జాలరాదంచు అవ్యధమే ఇట్లు పూర్వపుణ్యఫల దివ్యజ్ఞాన సంపత్తితోన్. గజేంద్ర మోక్షణంలో గజేంద్రుడు అడుగుతూ ఉంటాడు, స్వామి నా యొక్క జన్మ అనేటువంటిది వ్యర్థమైపోతోంది, నేను రక్షించుకోలేకపోతున్నాను, మొసలి చేత పీడింపబడుతూ ఉన్నాను, కాబట్టి నీవు నాకు రక్ష. పూర్వజన్మలో చేసుకున్న పుణ్య పరిపాకం వలన భగవంతుడి యొక్క నామాన్ని స్మరించాడు. జగములు తెలియని వారు గజములు. జగ తిరిగివేస్తే గజ, శుక తిరగవేస్తే కుశ, సింహం తిరగవేస్తే హింస. ఆ విధంగానే మనము మానవులం పొద్దున పూట ఎంతో ఉత్సాహంగా ఉంటాము, రామాయణ భారత భాగవతాలు చదవాలనుకుంటాం, KarthikaMasam పురాణం వినాలి అనుకుంటాం, ఉదయం నాలుగింటికి నిద్ర లేవాలి అనుకుంటాం. కానీ లేవటం మటుకు చాలా కష్టంగా ఉంటుంది. మానవ జన్మ తొందరగా రాదు కదా, వచ్చినప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆంగీరస మహర్షి గారు ఇంకా చెబుతూ ఉన్నారు ఈ యొక్క ఉద్భూత పురుషుడికి, స్నానేన రహితం కర్మ హస్తిభుక్త కపిత్థవతు ప్రాతస్నానం ద్విజాతీనాం శాస్త్రంత శృతిచోదితం. స్నానం చెయ్యకుండా ఏదైనా కార్యక్రమాన్ని చేస్తే అది ఉపయోగం లేదు. ఒక వెలగపండు తీసుకోండి, గజముకు పెట్టండి, ఏనుగు ఇవ్వండి. ఏనుగు ఏం చేస్తుంది? పైన మటుకు పండులాగా ఉంటుంది, లోపలంతా కూడా డొల్లగా ఉంటుంది. ఆత్మశుద్ధి లేని ఆచారమేల, భాండశుద్ధి లేని పాకమేల అన్నారు. అన్నం వండేటప్పుడు గిన్నె శుభ్రతగా ఉండాలి. భగవంతుణ్ణి పూజించేటప్పుడు హృదయం ఆత్మ అనేటువంటిది నిర్మలంగా శుద్ధంగా ఉండాలి. మానవ జన్మ వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలయ్యా. వేదంతో సమానమైన శాస్త్రము లేదు, గంగకు మించిన తీర్థము లేదు, భార్యతో సమానమైన సుఖము లేదు, ధర్మతుల్యమైనటువంటి స్నేహము సమానము. కంటికి కంటే వెలుగు లేనట్టుగానే కార్తీక మాసంతో సమానమైన పుణ్యం లేదు అన్నారు. అంటే ఈ KarthikaMasam ముప్పై రోజులు కూడా సకాలంలో స్నానం చేయాలి, రుద్రాక్ష ధారణ చేసుకోవాలి. రుద్రాక్ష ధారణేన రుద్రో రుద్రమాప్నుయాత్ అని దేవీ భాగవతం చెప్పబడి ఉన్నది. కనుక ఈ మధ్యకాలంలో కరంగులు మాలని ఏవో అనేక రకాలుగా వస్తూ ఉన్నాయి.
వాళ్ళ ఆచారాన్ని బట్టి. పూర్వం ఏం చెప్పేవారు అంటే, పరమేశ్వరుడు ధ్యానం చేస్తూ ఉంటే వేడి వచ్చి కంటి నుంచి ఒక బిందువు కింద పడింది, అది రుద్రాక్ష అంటారు. రుద్రాక్ష ఏకముఖి నుంచి అనేక పద్నాలుగు పదిహేను ముఖాల దాకా, అంతకన్నా ఎక్కువ ముఖాలు ఉంటూ ఉంటాయి. రుద్రాక్ష ధారణేన రుద్రో రుద్రమాప్నుయాత్, రుద్రాక్ష ధరిస్తే వాడు రుద్రుడైపోతాడు అన్నారు. అదేవిధంగా విభూతి ధరించాలి, విభూతి భూతి ఐశ్వర్యం అన్నారు. పూర్వం దూర్వాసో మహర్షి గారు ఆయన పరమేశ్వరుడి యొక్క అంశతో పుట్టినటువంటి వారు. ఆయన పద్నాలుగు లోకాలు తిరుగుతూ ఉండేవారు తపప్రభావంతో. ఒకసారి భూలోకం నుంచి బ్రహ్మలోకానికి వెళ్తున్నారు. అనుకోకుండా మార్గమధ్యంలో యమలోకం మీదుగా వెళ్తున్నారు. అక్కడ చాలామంది హాహాకారాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క శబ్దాన్ని చూచి విని ఈ యొక్క దూర్వాసో మహర్షి గారు కాస్త ఆ కింద వైపు చూశారు, ఆ కుండం వైపు చూశారనమాట. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంత ముందు వరకు కూడా ఏడుస్తూ పెడబబ్బులు పెడుతూ దుఃఖంతో బాధ పొందుతున్నటువంటి ఆర్తనాదాలు చేసే వాళ్ళు వెంటనే నవ్వుతూ ఉన్నారు. ఈ యొక్క దూర్వాసో మహర్షి గారు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు. ఇక్కడ యమలోకంలో ఉన్నటువంటి యమధర్మరాజు గారికి అనుమానం వచ్చింది. ఏమిటి అంటే, ఈ యొక్క పాపాత్ములందరూ కూడా పుణ్యాత్ములు అయిపోయారు. ఈ కుండంలో దిగుడు బావిలాగా పెద్దగా ఉంటుంది. ఈ యొక్క పాపం చేసిన వాళ్ళందరూ కూడా దుర్మార్గ పని చేసిన వాళ్ళు, నరకంలో ఉన్న వాళ్ళు దానిలో ఉంటారు. దాన్ని కుంభీపాకం అని, అంధతామిశ్రమం అని ఇలా అనేక రకాలుగా పేర్లు ఉన్నాయి. మొత్తం కూడా నూట ఎనిమిది నరకాలు ఉన్నాయండి. దానిలో ఫిల్టర్ చేస్తే ఇరవై ఒక్క నరకాలు, అదే రౌరవాది నరకము అంటారు. రురువు అనే మృగము ద్వారా రాపిడి చేస్తాయిట, అందువల్ల రౌరవం అనేటువంటి నరకం వచ్చింది. ఆ నరకలోకం అంతా కూడా పుణ్యలోకం అయిపోయింది, అందరూ నవ్వుతూ ఉన్నారు. యమధర్మరాజు గారు చూశారు, బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, నా మీ ఆజ్ఞతోనే నేను చేస్తున్నా కదా, మీ ఆజ్ఞతోనే నేను చేస్తున్నాను, పాపాత్ములు పుణ్యాత్ములు ఎలా అయ్యారు, వారికి శిక్ష కూడా పూర్తి కాలేదు అంటే, దూర్వాసో మహర్షి గారు వచ్చినప్పుడు ఆయన వంటికి విభూది రాసుకున్నారయ్యా, పరమేశ్వరుడి యొక్క అంశతో ఉన్నటువంటి వారు. అప్పుడు ఆ విభూతి రేణువులు గాలి వచ్చిన మాత్రమునే పాపాత్ముల మీద పడింది. అప్పుడు వాళ్ళందరూ పుణ్యాత్ములయ్యారు. చూశారా? కాబట్టి మన యొక్క కట్టు బొట్టు జుట్టు అంటారు. కార్తీక మాసంలో రుద్రాక్ష ధారణ చేసుకోవాలి. ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా రుద్రాక్ష ధారణ ఉండాలి.
విభూది పెట్టుకోవాలి. విభూతి భూతి ఐశ్వర్యం అన్నారు. దూర్వాస మహర్షి గారి యొక్క శరీరం నుంచి వచ్చిన ఆ విభూతి రేణువులు పాపాత్ములు కూడా పుణ్యాత్ములు అయ్యారు. మనం చక్కగా విభూతి పెట్టుకుంటాము. ఎవరైనా సరే షేక్ అండ్ హ్యాండ్ ఇచ్చినా, లేకపోతే మన యొక్క శరీరం వారి యొక్క శరీరం అనుకోకుండా చేతులు కానీ ఇలా కలిసినప్పుడు మనలో ఉన్నటువంటి చేతికి వంటికి ఉన్నటువంటి విభూది వారికి తగిలిన మాత్రమునే వారు కూడా పుణ్యాత్ములు అవుతారు. తమిళనాడు వాళ్ళు లుంగీ కట్టుకుంటారు, తెలుగునాట గోచి పెట్టుకుంటారు పూజ చేసేటప్పుడు. అదేవిధంగా గుజరాత్ వాళ్ళు తలపాగా కట్టుకుంటారు, వస్త్రధారణ అన్నమాట. అలాగే ముత్యాలు వేసుకునేవారు పూర్వం, పగడాలు వేసుకునేవారు, స్ఫటికాలు వేసుకునేవారు తప్ప కరంగుళిమాల అనేటువంటిది పూర్వం ఎక్కడా వేసుకునేవారు కాదు. ఒకవేళ మనకు ఆచారం లేదు కానీ వేరే చోట ఉంటే ఉండొచ్చు, కానీ మన సాంప్రదాయాన్ని వదిలిపెట్టి పక్క సాంప్రదాయాన్ని మనం ఎక్కువగా ఆచరించకూడదు. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి కార్తీక మాసంతో సమానమైన పుణ్యం లేదయ్యా. కార్తీక దామోదరుడు అన్నారు. యశోదాదేవి శ్రీకృష్ణస్వామి వారిని ఒక దామం అంటే తాడు అని, ఉదరము అంటే పొట్ట. ఆయనకి కట్టడానికి ఎన్ని తాళ్ళు తీసుకొచ్చినా రెండు అంగుళాలు తక్కువ అవుతూ ఉండేవి. భగవంతుడే కావాలని పట్టుబడ్డాడు. అప్పుడు ఆ యొక్క దామాన్ ఉదరానికి దామం కట్టిందనమాట. ఈ యొక్క కార్తీక మాసం ఎనిమిదవ మాసం, పన్నెండు ద్వాదశ ఆదిత్యులలో విష్ణు అనేటువంటి నామంతో ఉంటారు ఈ యొక్క కార్తీక మాసం. కనుక విష్ణు సంబంధమైనటువంటి మాసము, పరమశివుడికి సంబంధమైన మాసము. మనం చూడండి, అనంత అనంత పద్మనాభస్వామి వారు ఉన్నారు. అనంత పద్మనాభస్వామి వారు విష్ణుమూర్తి. అనంతుడు అంటే విష్ణువు అని అర్థం. ఆయన యొక్క నాభి నుంచి వచ్చిన వారు బ్రహ్మగారు. అదేవిధంగా ఆయన యొక్క చెయ్యి ఎక్కడ ఉంటుంది? భూమి మీద అలా పెట్టినట్టు ఉంటుంది. అక్కడ ఒక శివలింగం ఉంటుంది. అంటే విష్ణుమూర్తి యొక్క చేతి దగ్గర శివలింగము, విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి బ్రహ్మగారు వచ్చారు కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో ఉన్నటువంటిది ఈ యొక్క కార్తీక మాసం అనుకోవాలి. విష్ణుమూర్తిని ఎప్పుడైతే మనం పూజిస్తామో విష్ణువు యొక్క హృదయం నాభిలో పద్మభవుడు కాబట్టి మనం ముగ్గురిని కూడా పూజించిన ఫలితం వస్తుంది. ఒక శివలింగం ఉందనుకోండి, మట్టితో శివలింగాన్ని తయారు చేస్తాం. లింగము పరమశివుడు అయితే ఈ చుట్టూతా ఉన్నటువంటి కైవారం దానిని పానుమట్టము అంటారు. అది అమ్మవారు నారాయణి రూపంలో ఉంటారు. గౌరీ అష్టోత్తరంలో నారాయణి అనే నామం ఉన్నది.
అదే పురుషవాచకంలో నారాయణుడు అంటారు. కనుక శివలింగంలో ఎలావతే శివలింగము పరమశివుడు, కింద పానుమట్టము విష్ణుమూర్తి, విష్ణుమూర్తి యొక్క నాభిలో బ్రహ్మగారు ఉంటారు. కాబట్టి ఒక శివలింగాన్ని పూజించిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పూజించిన ఫలితం వస్తుంది. అనంత పద్మనాభస్వామి వారి యొక్క వ్రతం చేసిన ముగ్గురిని పూజించినటువంటి ఫలితం వస్తుంది. అదేవిధంగా సత్యనారాయణ స్వామి వారి యొక్క రూపంలో కూడా హరి హర హిరణ్యగర్భ త్రిమూర్తి రూపంగా ఉంటారు. కాబట్టి పరమేశ్వరుని పూజించాలి, కార్తీక దామోదరుణ్ణి పూజించాలి. ఆషాఢమాసంలో శుద్ధ ఏకాదశి నాడు స్వామివారు శయన ఏకాదశి అంటారు. అలా కొన్ని రోజులు అయిన తర్వాత ఉత్థాన ఏకాదశి అని కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటారు. అంటే స్వామివారు నిద్రపోతారు ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు, నిద్ర లేస్తారు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు. ఈ సన్నివేశాలలో ప్రతిరోజు కూడా భగవంతుణ్ణి మనం పూజిస్తూ ఉండాలి, భగవంతుడి యొక్క సేవ చేస్తూ ఉండాలి. విష్ణులోకంలో శ్రీహరిని ఎప్పుడైతే పూజిస్తూ ఉంటారో పురాణముల యొక్క రహస్యాన్ని కూడా చెబుతానయ్యా. ఒకానొక సమయంలో కృతయుగంలో నారద మహర్షి గారు పద్నాలుగు లోకాలు తిరుగుతూ ఉన్నారు. అలా తిరుగుతూ భూలోకానికి వచ్చారు. భూలోకంలో జనులందరూ కూడా కష్టాలతో ఈతి బాధలతో ఉన్నారు. వారి యొక్క మనసులో ఉన్నటువంటి భావం, వారి యొక్క మనసులో ఉన్నటువంటి దోషాన్ని తొలగింప చేయాలి, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందింప చెయ్యాలి అన్న ఉద్దేశంతో వైకుంఠానికి వెళ్ళారు నారద మహర్షి గారు. నారం దదాతీతి నారద అంటారు. తత్ర నారాయణం శుక్లవర్ణం శంఖచక్ర గదా పద్మవన వనమాల విభూషితం. తత్ర నారాయణం శుక్లవర్ణం శంఖచక్ర గదా పద్మవనమాల విభూషితం. తత్ర అంటే అక్కడ అని. ఎక్కడ? వైకుంఠంలో విష్ణుమూర్తికి స్వామికి నాలుగు చేతులతో శంఖ చక్ర గదా పద్మ వనమాలలు అలంకరింపజేసుకున్నారు. అటువంటి స్వామికి లక్ష్మీదేవి చక్కగా పాదాలు ఒత్తుతూ ఉన్నారు. నారద మహర్షి గారు వెళ్ళారు. వెళ్ళి వారికి నమస్కారం చేసి, నారద మహర్షి గారు ఒక్కసారి నమో వాంగ్మని రూపాయ ఆదిమధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మని సర్వేషాం ఆదిభూతాయ భక్తానాం ఆర్తినాశనే, భక్తుల యొక్క కష్టాలు తొలగింపజేసేటువంటి శక్తి నీకు ఉన్నది స్వామి, నీకు నమస్కారం చేస్తున్నాను. మానవులు అందరూ కూడా చాలా బాధలు పొందుతున్నారు, వారి యొక్క కష్టాలు తొలగింప చెయ్యాలి. కొంతమంది దేవుడు ఉన్నాడు అన్నారు, కొంతమంది దేవుడు లేడు అన్నారు, కొంతమంది డౌట్ఫుల్గా ఉన్నారు. గజేంద్ర మోక్షణంలో కూడా లోకంబులు లోకేశులు తెగిన తుది అలోకం పెంచీకట అవ్వల ఏకాకృతిగా చిద్రూప విలాసంగా ఉన్న భగవంతుడు ఉన్నాడు అని కొందరు అనుకుంటున్నారు. కొంతమంది ఉన్నారో లేదో అన్న ఉద్దేశంతో ఉన్నారయ్యా, నీ అనుగ్రహం కలగాలి అని నారద మహర్షి గారు వైకుంఠానికి వెళ్ళి లక్ష్మీనారాయణులకు నమస్కారం చేసినప్పుడు అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెబుతున్నారు. అది మనము పంతొమ్మిదవ అధ్యాయంలో తెలుసుకుందాం. స్వస్తి.